Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే పాడి రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది ఫ్రెండ్స్. ఆ విషయాలంటే పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేసుకొని నాకు సపోర్ట్ ఉంటాను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే భారీ వర్షాలుగా మనకి ప్రభుత్వం హెచ్చరించింది కాబట్టి అందరూ ఇళ్లలో ఉండండి, ఎక్కడ బయట రాకండి ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే వ్యవసాయం మన దేశానికి వెన్నుముక లాంటిది. పాడి పరిశ్రమ వ్యవసాయాన్ని ఆధారంగా చేసుకుని జీవిస్తున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ అభివృద్ధి చర్యలు తీసుకుంటూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా పాడిశ్రమ మరింత విస్తరించేందుకు అవసరమైనటువంటి సహాయక చర్యలు కేంద్ర ప్రభుత్వం అందిస్తూనే వస్తుంది. ఇందులో భాగంగానే పశులోన్ యోజన పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. పాడి రైతులకు తక్కువ వడ్డీతో లోన్లు మంజూరు చేస్తుంది. లబ్ధిదారులకు కానీ 90% అంటే 90% సబ్సిడీతో కేంద్రం లోన్లు అందిస్తోంది. పశు లోన్ యోజన స్కీమ్ కింద తొలిసారి పాడి రైతులకు 2 లక్షల వరకు రుణమైతే అందిస్తోంది ఫ్రెండ్స్. అయితే పశువుల కొనుగోలుకు చేయడానికి, పశుగ్రామ తయారు చేయడానికి, పశువులకు షెడ్యూళ్ళు వేయడానికి, దాణా ఇతర ఖర్చుల కోసం ఈ స్కీమ్ కింద ఆర్థిక భరోసా అయితే కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సంసిద్ధం అయితే చేసింది ఫ్రెండ్స్. అయితే దేశంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల రైతులకు కూడా లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో బ్యాంకుల కింద పాడి రైతులకు రుణాలను మంజూరు చేస్తూ పశు సంఖ్య బట్టి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాగే కొన్ని కొన్ని బ్యాంకులు కూడా రుణాలు అయితే అందిస్తుంది ఫ్రెండ్స్. గరిష్టంగా 60,000 నుంచి లోన్లు అందిస్తుంది. హెచ్డిఎఫ్సి బ్యాంకు గేదెకు 80,000 వరకు అయితే ఇస్తుంది. ఆవుకైతే 60,000 వరకు వర్తింపజేసేలాగా పాడి పరిశ్రమ సంఖ్య పెంచడానికి అయితే కేంద్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఈ కార్యక్రమం ప్రయత్నిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ మొత్తాన్ని ఖాతాని డబ్బులు కూడా రైతు ఖాతాలో జమ చేసేదానికి కూడా అయితే బ్యాంకులు అయితే లోన్లు సిద్ధంగా చేస్తున్నాయి. అలాంటిది రైతు Bank of Baroda Kisan card scheme కింద 10 లక్షల వరకు లోన్లు ఆఫర్ చేస్తుంది. ఈ పథకం రైతులకు ఏడాదికి ఓసారి వర్తిస్తుందన్నమాట. అంటే పాడి రైతు ఖచ్చితంగా ఈ లోన్ని సంవత్సరం ఒకసారి అయితే రికవరీ లోన్ని మళ్ళీ మనం రెన్యువల్ చేసుకోవాల్సింది. రెన్యువల్ చేసుకోవడం కూడా కాకుండా అప్పుడుండే పరిస్థితిని బట్టి కూడా కొంచెం లోన్ పెంచే ఆలోచనతో కూడా అయితే బ్యాంకు ముందుకెళ్తుంది. దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్ కూడా నేను ఇప్పుడు మీకు పూర్తిగా అయితే వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. అలా ఏంటంటే పాడి రైతులు ఖచ్చితంగా భారతీయ పౌరులు అయితే ఉండాలి, పశు పెంపకంలో అనుభవం అయితే ఉండాలి, దరఖాస్తుదారులకు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే పాస్బుక్, అలాగే PAN card, residency and income, caste సర్టిఫికేట్లు, అలాగే పశువులు ఉన్నట్లుగా నిర్ధారించేటువంటి సర్టిఫికేటు. ఈ సర్టిఫికేట్ పశువులు నిర్ధారించిన సర్టిఫికేట్ ఎక్కడ వస్తుందంటే పశు వైద్య సంస్థ ఉన్నటువంటి పశు వైద్య శాఖలో అయితే వాళ్ళు ఇస్తారనమాట. అలాగే జబాన్ జమాంది వంటి ల్యాండ్ డాక్యుమెంట్స్, అంటే మనకి ల్యాండ్ ఈ షెడ్ కట్టుకున్నానికి మన సెటిల్మెంట్ ఉన్నటువంటి ల్యాండ్ డాక్యుమెంట్ కూడా చూపించాల్సి ఉంటుందన్నమాట. అలాగే లేటెస్ట్ ఉన్నటువంటి పాస్పోర్టులు, ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్తో పాటు బ్యాంకింగ్ అడిగే డాక్యుమెంట్లను సమర్పించాల్సి ఉంటుందన్నమాట. పశు లోన్ యోజన స్కీమును అందిస్తున్న మీ దగ్గరలోని ఏదైనా ప్రభుత్వ ప్రైవేట్ బ్యాంకుకు వెళ్ళి సంబంధిత అధికారులను సంప్రదించాలి. అప్లికేషన్ ఫారం తీసుకొనేసి అందులో ఉన్నటువంటి సమాచారాన్ని బాగా రాసి వాళ్ళకి అందిస్తే దాన్ని వాళ్ళు క్లుప్తంగా మీకు పశువులు ఉన్నాయా లేదా అనేది వాళ్ళు బ్యాంకు మేనేజర్లు కానీ బ్యాంకు సిబ్బంది కానీ ఎవరైనా వచ్చి మీకు చూసుకొని లోన్లు అయితే అప్రూవ్ చేయడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా బ్యాంకుల ద్వారా కూడా అప్లికేషన్ కాకుండా మనం పశు వైద్యశాల దగ్గరలో అయితే ఎక్కడైతే ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ దీని గురించి పూర్తి సమాచారం అయితే మనకు చెప్తారు. అప్లికేషన్ కూడా వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. వాళ్ళ కాడి నుంచి కూడా మనం పశువులు ఉన్నట్టు నిర్ధారించే సర్టిఫికేట్ తీసుకోవాలి. కాబట్టి వాళ్ళ కాడికి ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తే పూర్తి వివరాలతో మనకు అందిస్తారు ఫ్రెండ్స్. ఈ యొక్క ఇటువంటి పశు లోన్ యోజనాన్ని ప్రతి ఒక్క పాడి రైతు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఈ లోన్ తీసుకొని పశు వైద్యశాలని పెంపొందించాలని, అలాగే పాలు బాగా మన దేశానికి అవసరం కాబట్టి, అలాగే పాడు పరిశ్రమ రైతుకు ఎనుముక లాంటిది కాబట్టి దాన్ని కూడా విస్తరించాలనేసి కేంద్ర ప్రభుత్వం పెట్టినట్టు ఈ యొక్క పథకాన్ని ప్రతి ఒక్క పాడి పరిశ్రమ రైతు వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇటువంటి సమాచారాన్ని మీకు నేను అందించినందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్.